షఫీకు సోనాలి వీళ్ళ పేర్ల ఐడియా ఉంది కదా, వీళ్ళ వీడియో ఒకటి బయటకు వచ్చిందనమాట. ఆ తర్వాత సీజన్ 1 వచ్చింది, సీజన్ 2 వచ్చింది, సీజన్ 3 వచ్చింది, సీజన్ 4 వచ్చింది. ఈ కావాలంటే మమ్మల్ని ఫాలో కొట్టండి, ఈ కావాలంటే మమ్మల్ని లైక్ చేయండి, మాకు డిఎం చేయండి, లేదా డబ్బులు కొట్టండి అనేటటువంటిది బాగా వైరల్ అవుతున్నాయి. ఇంకో న్యూస్ ఏంటంటే వీళ్ళిద్దరు సచ్చారు ఆత్మహత్య చేసుకుని అని చెప్పి కూడా ఇంకా గట్టిగా వినపడుతున్నాయి. మరి దాంట్లో నిజం ఉందా అబద్ధం ఉందా అంటే నేనైతే మీకు పిచ్చ క్లారిటీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. మొన్న మా ఫ్రెండ్ చూసుకున్నట్లయితే నువ్వు చూసిందే జస్ట్ పార్ట్ 1 మామ, ఇంకా చాలా పార్ట్స్ ఉన్నాయి, నీకు కావాలంటే మేము కొడతాం, లింక్స్ పంపిస్తాం, నువ్వైతే మాకు డబ్బులు కొట్టు అని చెప్పి ఒక స్కానర్ వాడికి పంపానంట. దాంతో వాడు కక్కుర్తి ఎక్కువ దానికైతే డబ్బులు పే చేసినట్ట. తర్వాత వాళ్ళు బ్లాక్ చేశారంట. నాకు ఫోన్ చేసి మామ ఇది పరిస్థితి అన్నాడు. ఓరి నీకు ఎవడు చెప్పిండ్రా ఎన్ని వచ్చినాయి, ఓన్లీ ఒక్కటంటే ఒక్కటే వీడియో బయటకు వచ్చింది. ఆ తర్వాత ఏ ద్వారా కొన్ని ఫొటోస్ వాళ్ళు క్రియేట్ చేసి ఈ విధంగా మన ముందు పెడుతున్నారు. సో దాన్ని చాలా మంది బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అసలు ఆ వీడియోలో అంతలా ఏముందిరా బాబు డబ్బులు కొట్టి మరి చూడడానికి అనేటటువంటిది నాకు అర్థం కావట్లే. అండ్ వాళ్ళిద్దరూ బాగానే చచ్చారు. బిగ్ బాస్కి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో సైతం ఇంటర్వ్యూలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మన తెలుగే డబ్బా మీడియా డబ్బా బిగ్ బాస్ అనుకున్నా కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట వీళ్ళని బిగ్ బాస్ పంపించడానికి. పెద్ద పెద్ద యూట్యూబ్